శ్రీకాళహస్తి శుకబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో భగవద్గీతలోని ధ్యాన యోగంపై నిర్వహించే ప్రవచనాలకు భక్తులు తరలి రావాలని శ్రీ శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతి శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలోని ముత్యాలమ్మ గుడి కళ్యాణ మండపంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రవచన కార్యక్రమం జరుగుతుందని, ప్రతిరోజు సాయంత్రం నిర్వహించే ఈ ప్రవచనాన్ని చిన్మయారణ్యం యలాయపల్లికి చెందిన శ్రేయానంద సరస్వతి స్వామీజీ వచ్చి ప్రవచనమిస్తారని తెలిపారు. ఈ ప్రవచనానికి భక్తులందరూ విచ్చేసి జ్ఞానం పరిజ్ఞానంపై అవగాహన పొందాలని కోరారు. హిందూ ధర్మం వైజ్ఞానికతో కూడిన ఆచరణ అని, ఆచార వ్యవహార పండుగలకు సంబంధించి అవగాహన కలిగితే హిందూ ధర్మం సమాజానికి ఎలా మేలు చేస్తుందో తెలుస్తుందని స్వామి అన్నారు. శ్రీకాళహస్తి శుకబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో సోమవారం నుంచి ఏడు రోజుల పాటు భగవద్గీతలోని ధ్యానయోగం అధ్యాయంపై ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శుకబ్రహ్మాశ్రమం పీఠాధిపతి శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి తెలిపారు. హిందూ ధర్మం సమాజానికి మేలు చేసే విధంగా ఉంటుందని, అయితే దీనిపై అవగాహన కలిగి ఉండాలని, సంప్రదాయ ఆచారాలు ఎందుకు పాటిస్తారు, వాటి ఉపయోగం ఏమిటి, సమాజానికి ఎలా మేలు చేస్తుందనేది తెలుసుకోవాలన్నారు. వినాయక చవితి ఉత్సవంలో స్వామిని ఇరవై ఒక్క రకాల పత్రిలతో పూజిస్తామని, ఒక్కొక్క పత్రి ఒక రకమైన ఔషధ గుణాలు ఉన్నాయని, వాటి ద్వారా పర్యావరణం పరిరక్షించబడి సమాజానికి మేలు కలుగుతుందని తెలిపారు. ఈ వైజ్ఞానిక విషయాలతో ముడిపడిన హిందూ ధర్మం గురించి తెలుసుకోవాలని స్వామీజీ కోరారు.
ముత్యాలమ్మ గుడి కళ్యాణ మండపంలో ఒక్కొక్క మహాత్ముల చేత ప్రవచనం ఇప్పిస్తున్నాం. ఇదివరకు రామాయణం మీద ఒక సంవత్సరం ఇప్పించాం, ఏడు ప్రవచనాలు. పోయిన సంవత్సరం భగవద్గీత మీద మొదలు పెట్టాం, ఒక ఐదు ప్రవచనాలు జరిగాయి. ఇప్పుడు ఆరో ప్రవచనం భగవద్గీత మీద ఈ సంవత్సరం మొదలు పెడుతున్నాం. ఆరో ఈ నెల ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల నుంచి ఏడున్నర గంటన్నర సేపు ఉపన్యాసం. గీత ఆరో అధ్యాయం ధ్యాన యోగం, ధ్యానాన్ని గురించి వివరించిన యోగం అది, దాని మీద మాట్లాడతారు ఉపన్యాసకుడు. ఆమె చిన్మయ మిషన్ ఎల్లాయపల్లి చిన్మయారణ్యంలో ఆమె కరస్పాండెంట్ శ్రేయానంద స్వామిని. పసి అమ్మాయి ఇంజనీరింగ్ చదివారు, కానీ వారి చదువులో ఆమె ఇష్ట ప్రకారం ఉద్యోగాన్ని పోకుండా చిన్మయారణ్యంలో సన్యాసి అయిపోయారు.